నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉంది, దరిద్ర దేవత ఉంది అనేసి మనకి ఎలాంటి సంకేతాలు ఇస్తుంది అనేసి అని అంటారు. అలాగే అమ్మ, మహిళలు ఋతుస్రావం సమయంలో పూజలు చేయొచ్చు అని అంటారా? అంటే ఎన్ని రోజులకు చేసుకోవచ్చు అంటారు? ఇలా చేయడం వల్ల కూడా ఏదైనా జ్యేష్ఠాదేవి ఇంట్లో అడుగు పెట్టే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
ఓకే, చాలా మంచి ఉపయుక్తమైనటువంటి ప్రశ్న వేశారు మీరు. చాలా మంచి విశేషమైన విషయం ఇది. అసలు మామూలుగా ప్రతి ఇంటికి కూడా ఒక శుభప్రదమైనటువంటి గడప ఉంటుంది. ఆ గడప దాటి లక్ష్మీదేవి లోపలికి వస్తుంది. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమస్తుతే అని అమ్మవారిని మనం రావమ్మ మహాలక్ష్మి అని చక్కగా మనం ఆహ్వానిస్తాం కదా. అదేవిధంగా వెనక వైపు గుమ్మం ఉంటుంది మనకి, ప్రతి అపార్ట్మెంట్కి ఉంటుంది, ఆ తర్వాత ప్రతి ఇంటికి ఉంటుంది. వెనక వైపున ఒకటి ఏదో ఒక చిన్న గడప ఉంటుంది. ఆ గడప దగ్గర నుంచి జ్యేష్ఠాదేవి తొంగు చూస్తూ ఉంటుందట, దారిద్ర్య దేవత. ఆవిడ వస్తుంది. ఎలా వస్తుంది? మా చెల్లెలు లేదుగా వీళ్ళింట్లో, అబ్బా అసలు శుచి లేదు, శుభ్రం లేదు, ఎంత హ్యాపీగా ఉందో, సింక్ నిండా గిన్నెలు అలాగే ఉన్నాయి ఎండిపోయి, ఈగలు అన్నీ వాలుతున్నాయి, నేను హ్యాపీగా ఇందులో తిష్ట వేసుకోవచ్చు, గుమ్మం ముందు ముగ్గు లేదు, ఇంకా హ్యాపీ, మన చెల్లి రానే రాదు, నా అక్క రానే రాదు అని. అంటే ఏంటి, ఈ అక్క చెల్లెలిద్దరికీ కూడా పోటా పోటీ ఏమిటో తెలుసా? అశుభ్రత శుభ్రత, అంటే ప్రకృతి వికృతిలాగా వేసుకోండి మీరు. ఆ విధంగా కాన్సెప్ట్లో వస్తారు ఇద్దరుని. అయితే ఏంటంటే మనం ఏం చేస్తున్నాము, ఇప్పుడంతా కూడా అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ చాలా చక్కగా అన్నింటినీ కూడా అంటే శీతోష్ణ సమదుఃఖేషు అన్నట్టుగా భగవద్గీతలో అన్ని విధాలుగా కూడా మనము అంటే ఈ మెన్సెస్ టైము అన్నీ కూడా పక్కన కూర్చొని 4 రోజులు చాపాదిండు పెట్టుకొని ఒక చెంబు పెట్టుకొని ఆ రోజులు పోయాయి. ఇప్పుడు అందరూ కూడా కలిపేసుకునే వాళ్ళే ఉన్నారు. అదేమీ తప్ప అంటే తప్పు, తప్పు కాదు అంటే తప్పు కాదు. అంటే ఏమిటి మీరేమంటారు అంటే కనుక నేను పరిస్థితులకు అనుగుణంగా ముందుకు వెళ్ళిపోండి, అంతేగాని ఎవరు వండి పెడతారు మీకు, పాపం ఇద్దరే ఉంటారు కదా, ఆ మొగుడు పాపం వండి పెట్టలేడుగా, అలాగే ఆ అమ్మాయి ఒక్కతి కూడా అన్ని పనులు చేసుకోలేదు కదా. ఆ సమయంలో కొంచెం సహాయం చేసుకుంటూ దేవుడు ఏ గూట్లో పెట్టినా ఏ అలమార్లో పెట్టినా దానికి తప్పనిసరిగా తలుపులు ఉండవలెను.
దరిద్రం అనేది ఇంట్లోకి రాకుండా ఉండాలంటే దేవుడి దగ్గర తలుపు కరెక్ట్గా ఉండాలి ఒకటి. రెండు ఏంటంటే కర్టెనన్నా కరెక్ట్గా ఉండాలి. మీరు కలుపుకున్నా కూడా మీరు స్నానం చేసేసుకోండి. అయిన వెంటనే తల స్నానం చేయడం అనేది చాలా శుభసూచకం. ఈ పసుపుతో మనకి ప్రక్షాళన చేసుకోవడం, పసుపు నీళ్ళు కడుపులోకి తీసుకోవడం, పసుపు నీళ్ళు నెత్తి మీద చల్లుకోవడం, ఆ తర్వాత వంట ద్రవ్యాల మీద పసుపు అనేది ప్రోక్షణ చేసుకోవడం అనేది చాలా మంచిది. అందువల్ల పసుపు అంటే ఆ లక్ష్మీదేవి, గుర్తుపెట్టుకోండి. అయితే ఏంటంటే కనుక కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే కనుక స్నానం చేసే నీళ్ళల్లో పసుపు వేసుకుని స్నానం చేసేస్తూ ఉంటారు, అది కూడా మంచిది. అయితే వీళ్ళు ఈ 4 రోజులు అయిపోతాయి. అంటే కొంతమందికి ఈ యొక్క ఋతుస్రావం అనేది 5 రోజులు అవుతుంది, కొంతమందికి 3 రోజులు అవుతుంది, కొంతమందికి 4 రోజులు అవుతుంది, కొంతమందికి వారం రోజులైనా పాపం తగ్గదు. ఈ 3 రోజులు 4 రోజులు ఓకే, 5వ రోజున దేవుడి దగ్గర దీపం పెట్టేసుకోవచ్చు, ఓకే, అది బాగానే ఉంది అంతవరకు. మరి వారం రోజులు 10 రోజులు అయ్యే వాళ్ళు ఏమైపోతారు అనేది మనకి క్వశ్చన్. అప్పుడు ఏంటంటే 5 రోజుల తరువాత మీరు దీపం పెట్టేయడానికి సంకోచం అనేది మీకు అడ్డొస్తూ ఉంటుంది. కానీ ఆ తల్లి అయినటువంటి కామాఖ్యాదేవి కూడా ఈ ఋతుస్రావం జరుగుతుంది కదా, అందువలన 5 రోజులే కదా అక్కడ గుడి దగ్గర మనకు పెట్టేది. అంటే అమ్మవారిని పక్కన పెట్టిన అమ్మవారికి కట్టినటువంటి ఏకవస్త్రాన్ని 5 రోజుల తర్వాత తొలగించేసి మరలా దర్శనం అన్నీ మామూలుగా జరిగిపోతాయి. అందువలన మనం అదే కాన్సెప్ట్ని ఆడవాళ్ళందరూ పాటించవచ్చు. మూడో స్నానం చేసాము, ముక్కోటి దేవతలకు మొక్కొచ్చు అనేసి పెళ్ళిళ్ళకి వెళ్ళిపోయి పేరెంటాలకు వెళ్ళిపోయి అన్నీ కలిపేసుకుంటే లక్ష్మీదేవి మీ దగ్గర ఎందుకు ఉంటుంది? మీరు వేసుకున్నటువంటి నూతన వస్త్రాలు ఆ మూడో రోజున నాలుగో ధరించేస్తే అమ్మవారికి ఇష్టం ఉండదు. నగలు నాణ్యాలు ధరించేస్తే ఇష్టం ఉండదు. మీరు కలుపుకోండి, ఏం పర్వాలేదు, కానీ కొన్ని కొన్నివి చెయ్యకండి. అక్షింతలు వేయాలిగా పెళ్లి కడితే, అది మరి తప్పే కదా, అశుభం కదా. మరి అక్కడికి వెళ్ళి ఎందుకు అక్షింతలు వేస్తున్నారు మీరు అంటే మీరు ఇలా అని చెప్పుకోకుండా ఉండాలని మీది మీరే పాడు చేసుకుంటున్నారు. ఎవరో వచ్చి అమంగళం ప్రతిహాతం అవుగాక అనేది మిమ్మల్ని ఏం అనక్కర్లా, మీకు మీరే చేసుకుంటున్నారు. అందువలన ఈ ఋతుస్రావం ఉన్నటువంటి ఈ స్త్రీమూర్తి 5వ రోజు నుంచి పూజ చేసుకోవచ్చు. తర్వాత ఇంకో ఇంట్లో దరిద్ర దేవత అనేటటువంటి విషయానికి శుచి శుభ్రత పాటించండి. మంగళవారం శుక్రవారం కొంచెం సాంబ్రాణి ధూపం వేసుకోండి. ఇప్పుడు మంచి ఇది కూడా దొరికేస్తున్నాయి కదా క్యాండిల్ రూపంలో, ఏదో ఒకటి ఏమీ లేని బావకంట ఏదో అంటూ ఉంటారు కదా, సామెత ఉంటుంది కదా, అలాగా అదన్నా వెయ్యండి. 2. 3 ఏంటంటే కనుక ముఖ్యంగా ప్రతిరోజు కూడా మీరు దేవుడి దగ్గర దీపం పెట్టండి. పొద్దున్న వీలైతే పొద్దున్న 10 గంటలకు వీలైతే 10 గంటలకి, మీరు సాఫ్ట్వేర్ వాళ్ళు అయితే కనుక రాత్రి వచ్చిన తర్వాత కూడా పెట్టండి కుదిరితే, లేదా ఒక్క పూటైనా పెట్టండి. కనీసం అగరబత్తులన్నా సరే దేవుడి దగ్గర వెలిగించండి. శుక్లాంబరధరం విష్ణు వస్తుంది కదా, కనీసం ఆడపిల్లలకి గం గం గణపతే నమః అనుకోగలరు కదా, అదైనా చేసి దండం పెట్టుకొని పూజ చేయండి.
అర్థమైందా? మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్తు అని అమ్మవారిని, అయ్యవారిని, శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం అని అయ్యవారిని ఏ ఒక్కళ్ళని ఏ ఇద్దరిని పూజించినా కూడా కటాక్షం ఉంటుంది. సరే లేదండి మాకన్నీ కూడా పాత సామాను పడవేసుకోండి, మేము విరిగిపోయినవి ముక్కలైపోయినవి అన్నీ కూడా డంప్ చేసేసి బాల్కనీల నిండా పెట్టేస్తాం, లక్ష్మీ కటాక్షం కలగట్లేదు అని కొంతమంది అంటూ ఉంటారు. అదంతా అలక్ష్మి, అక్కడ అలక్ష్మి అక్కడ పెట్టు కూర్చున్నారు. అందుకని ఇరిగిపోయినవి అన్నింటిలోనే కూడా ఇనప వస్తువుల్లోనే వాటిలో శని భగవానుడు ఉంటాడు కాబట్టి మీకు ఎక్కువ లక్ అనేది కలిసి రావటం లేదు. అందువల్ల అవన్నీ కూడా విసర్జన చేసేయండి, పడేసేయండి, అంతేగాని దాచిపెట్టుకోకండి. విరిగిపోయిన చెంచా ఇటువైపు నుంచేమో ఒక రకంగానే సాల్ట్లోకి, ఇంకొక వైపు ఏమో పచ్చళ్ళలోకి ఉపయోగిస్తానంటే భగవంతుడు కూడా మనల్ని కాపాడలేడు. అంత పొదుపు అక్కర్లా, మనం చేసే ఖర్చులు చాలా ఉన్నాయి. కాబట్టి అమ్మవారి అనుగ్రహం ఉండాలంటే శుచి, శుభ్రత, తర్వాత ఏమి పాతవి వస్త్రాలు ఎదురువాళ్ళు కట్టుకునేటటువంటి రీతిలో ఉన్నవి ఇచ్చేస్తూ ఉండండి. అంతేగాని విపరీతమైనటువంటి లోభత్వాలు వద్దు. ఆనందంగా ఉండాలంటే మీ ఇంట్లో చక్కగా లక్ష్మీ కటాక్షం కలగాలంటే వెనక గుమ్మానికి ఎదర గుమ్మానికి కూడా కనీసం వారానికి ఒక్కసారైనా సరే మంగళవారం కానీ శుక్రవారం కానీ పసుపు రాసి బొట్లు పెట్టండి. అమ్మవారి దయ మీకు నిండుగా ఉంటుంది.
అమ్మ, అలాగే దీపారాధన చేసుకోమని చెప్పారు కదా, ఈ దీపారాధన ఏ సమయంలో చేయాలని చాలా మందికి తెలియదమ్మా, ఏ సమయంలో చేసుకోవాలంటారు?
దీపారాధన అనేది మీరు ఇప్పుడు మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆదివారం కానీ ఏ రోజైనా సరే మీకు ఇంట్లో దీపారాధన చేసుకునేది పొద్దున మాటలే చేసుకోవాలి. మీరు ఎన్ని గంటలకు లేస్తే అన్ని గంటలకే చేయండి. సాయంకాలం ప్రదోష వేళ మనకు దీపారాధన ఉంటుంది, అలాగా 5:30 to 6:30 అప్పుడు చేయండి. లేదు నాకు ఇప్పుడు ఉండదు అంటారా, మీ ఇష్టం. ఏదో విధంగా దీపం వెలిగించుకోండి తల్లులారా. అజ్ఞాన అంధకారం నుంచి జ్ఞాన జ్యోతి వెలిగించి మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఇదంతా కూడా పాజిటివ్నెస్ పెరుగుతుంది.
అలాగే అమ్మ, ఇంట్లో జ్యేష్ఠదేవి తిరుగుతుంది అనేసి ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? అలాగే స్త్రీలు ఋతుస్రావం తర్వాత ఏ సమయంలో దీపారాధన చేసుకోవచ్చు, ఎలా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఎలా చూసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారమ్మా. ధన్యవాదములు.